నారెట్కో క్యాపిటల్ జోన్ గుంటూరు వారిచే నిర్వహించబోయే 12వ మెగా ప్రాపర్టీ షో 2025 ఈ నెల 10, 11, 12 తేదీలలో జరగనుంది. ఈ సందర్భంగా ప్రాపర్టీ షోకి సంబంధించిన పనులు ప్రారంభోత్సవ పూజ కార్యక్రమం గుంటూరు చేబ్రోలు హనుమయ్య ప్రాంగణంలో గురువారం మొదలైంది. ఈ ప్రాపర్టీ షోకి ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విచ్చేసేందుకు అంగీకరించినందుకు నారెట్కో క్యాపిటల్ జోన్ కృతజ్ఞతలు వ్యక్తం చేసింది. అలాగే ఈ షోలో రాష్ట్ర మంత్రి నారాయణ, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా పాల్గొననున్నారు. మెగా ప్రాపర్టీ షో ముగింపు కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్, చీఫ్ విప్ జీవి ఆంజనేయులు హాజరు కానున్నారు. ఈ ప్రాపర్టీ షోలో మొత్తం 150 స్టాల్స్ ప్రదర్శనలో ఉంటాయి. బిల్డర్స్, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, జాతీయ బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలు, బిల్డింగ్ మెటీరియల్ సప్లయర్స్ వంటి వర్గాల వారు పాల్గొననున్నారు. గురువారం హనుమయ్య ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో property show committee chairman Gadde Tirupathirao, Chukkapalli Ramesh, state general secretary Mamidi Sitaramayya, capital zone secretary శ్రీనాథులు మాట్లాడారు. పైన తెలిపిన విషయాలను వివరించారు. కార్యక్రమంలో మధుసూదన్ రెడ్డి, మల్లికార్జునరావు, శ్రీనివాస్ కుమార్ బాబు, దుర్గాప్రసాద్, మాదాల శ్రీనివాస్ బాబు, హరిశంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
10, 11, 12 తేదీల్లో పెద్ద property show, builders, building materials, అలాగే ప్లాట్స్ వేసేవాళ్ళు అందరితో కలిపి దాదాపు 140 స్టాల్స్ లోపల, బయట ఒక జనరేటర్సు, లిఫ్ట్సు, అట్లాగే కొన్ని అదర్ కంపెనీస్ వాళ్ళతోటి బయట కూడా ఒక 12-13 స్టాల్స్ తోటి దాదాపు 155, 160 స్టాల్స్ తోటి పెట్టడానికి ఉపక్రమించాం మేమందరం కూడా. ఎందుకంటే మొట్టమొదటి నుంచి ఈ ఎగ్జిబిషన్స్లో వీటన్నిటిలో ఉన్న అనుభవంతో తిరుపతిరావు గారు అందరూ కూడా the best material, the best infrastructure అన్నీ తీసుకురావాలనే ఉద్దేశంతో మరొకసారి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ 5 సంవత్సరాలు స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దడానికి విజన్ 2047 చంద్రబాబు గారు తీసుకున్న దానికి అనుగుణంగా మేమందరం దీన్ని ముందుకు తీసుకెళ్దామనే ఉద్దేశంతో మొదలుపెట్టాం. చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న రాత్రే యాక్సెప్టెన్స్ ఇచ్చారు. కాబట్టి ఇనాగ్రేషన్ డే 10వ తారీఖు ఆయన ఇచ్చే టైంని బట్టి 10ంటిగా 11ంటిగా అనే దాన్ని బట్టి మళ్ళీ మీ అందరికీ ఇంటిమేట్ చేస్తాం. అట్లాగే నెక్స్ట్ 3-4 డేస్లో స్ట్రక్చర్ అంతా అయిపోతుంది కాబట్టి మీరు మరొకసారి వచ్చి గుంటూరు నగర ప్రజలందరికీ కూడా, ఎందుకంటే దీని ప్రవేశం ఉచితం, మీరు వచ్చి నగర ప్రజలందరినీ కూడా దీన్ని ఈ సదావకాశాన్ని వినియోగించుకొని చాలా చోట్ల ఇక్కడే కాదు, టౌన్లోనే కాదు, అవుట్ సైడ్ టౌన్ బోల్డ్ అన్ని ప్లాట్స్ వస్తున్నాయి, అపార్ట్మెంట్స్ వస్తున్నాయి, గ్రామ కంటాల అపార్ట్మెంట్స్ వస్తున్నాయి, అన్నీ ఎన్ని రకాల అంటే ఏ బడ్జెట్ కావాల్సిన ఆ బడ్జెట్ స్టాల్స్. అట్లా ఈసారి కొత్తగా విల్లాస్ కట్టే కంపెనీస్ 3-4 విల్లాస్ కట్టే కంపెనీస్ వీళ్ళందరూ వస్తున్నారు. తర్వాత లేటెస్ట్ మెటీరియల్, ఇప్పుడు ఈ టైల్స్ మ్యానుఫ్యాక్చర్స్ ఎవరైనా సరే మన ఆంధ్రాలో తిరుపతిలో 3-4 ఫ్యాక్టరీలు పెట్టి కజారియా, సింపోలో, రీజెన్సీ వీళ్ళందరూ కూడా కొత్త కొత్త ఫ్యాక్టరీస్ పెట్టి చాలా కాంపిటేటివ్గా చాలా ప్రైస్తో తీసుకుని రాబోతున్నారు. వాళ్ళందరి ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి కాబట్టి ఇంటీరియర్స్ నగర ప్రజలందరికీ మీ ద్వారా మేము తెలియజేస్తుందంటే తప్పకుండా ఈ ఎగ్జిబిషన్కి విచ్చేయండి. ఈ వచ్చేసి ఈ వచ్చిన న్యూ మెటీరియల్ అన్నిటికీ కూడా మీకు ఒక ఇది వస్తుంది, ఒక అవేర్నెస్ వస్తుంది. అట్లాగే ఎవ్రీ డే లక్కీ డిప్ పెడుతున్నాం, లాస్ట్ డే లక్కీ బంపర్ డ్రా పెడుతున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా ఈ 3 డేస్ వచ్చి మమ్మల్ని ఆదరించవలసిందిగా మరొకసారి కోరుకుంటూ మిగతా విషయాలని తిరుపతిరావు గారిని, అట్లాగే మా స్టేట్ సెక్రటరీ సీతారామయ్య గారిని కూడా, ఎందుకంటే
హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఎక్కడ ఏది జరిగినా, ఎటువంటి పరిస్థితుల్లోనూ, ఎటువంటి సమయంలోనూ జరిగినటువంటి విషయాలన్నింటినీ, జరగబోయే విషయాలన్నింటినీ ప్రజల వద్దకు తీసుకెళ్లే ఏకైక సాధనం మీడియా. కాబట్టి మీడియా వారి కష్టాన్ని గుర్తించి మనం తప్పనిసరిగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రాపర్టీ షో ఉద్దేశం ఏంటంటే, ఇక్కడేదో వ్యాపారం జరుగుతుంది వ్యాపారం అని కాదు. ఎవరైతే ఇల్లు కొనాలనుకున్నారో, స్థలం కొనుక్కోవాలనుకున్నారో, లేదు ఇల్లు కట్టుకోవాలనుకున్నారో వారందరికీ ఒకే వేదిక పైన వారికి కావాల్సినటువంటి సహాయం అందుతుంది. ఎందుకంటే ఎక్కువ మంది ఇళ్ల స్థలాల వాళ్ళు ఇక్కడ వాళ్ళ ప్లాట్స్ని ఒకే చోట ఎక్కువ మంది స్టాల్స్ పెడతారు. సో ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ రేట్లు ఉన్నాయి, దాని యొక్క ఉపయోగాలు ఏంటి తెలుసుకోవడానికి ఈ వేదిక చాలా ఉపయోగపడుతూ ఉంది. అదేవిధంగా గుంటూరు పరిసర ప్రాంతాలు, గుంటూరు జిల్లా, ఇవాళ గుంటూరు జిల్లాకు ఒక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని జిల్లాగా గుంటూరు జిల్లా ఉంది. ఇవాళ వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా ఏదైతే రాజధాని ప్రాంతం, రాజధాని చుట్టుపక్కల ఇళ్ళు, ఇళ్ల స్థలాలు కొనుక్కోవాలి అని ఈ ఎన్ఆర్ఐస్ కూడా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ వేదిక ఒక మంచి అవకాశం. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత 2015 అక్టోబర్ 2వ తారీఖున ఇదే ప్రాంగణంలో మేము ప్రాపర్టీ షో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విచ్చేసి ఈ యొక్క ప్రాపర్టీ షోని ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత 16, 17 సంవత్సరాల్లో కూడా ఇక్కడే ప్రాపర్టీ షో నిర్వహించాం. అయితే తదుపరి వచ్చినటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాపారాలన్నీ కుంటుపడ్డాయి. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక భయాందోళనకు గురయ్యారు, స్వేచ్ఛ కోల్పోయారు. ఇవాళ రాష్ట్రంలో 2019-24 తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలి అని ప్రజలందరూ ఆకాంక్షిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు చేస్తున్నటువంటి మంచి పనులు, రాబోయే రోజుల్లో వచ్చేటువంటి ప్రాజెక్ట్స్, పరిశ్రమలు కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అనేది ఆయన చెప్పడం వలన ప్రజలందరికీ ఒక మంచి అభిప్రాయం ఏర్పడి ప్రజలు తన యొక్క భవిష్యత్తును నిర్ణయించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మా సభ్యులందరం కూడా కలిసి